Hello friends, welcome to Lachi kitchen world. ఇవాళ ఒక వెరైటీ వంట చేసి పెడతానండి. ముందుగా పచ్చెనగపప్పు నీళ్ళలో వేసుకోవాలండి, నానపెట్టుకోవాలి. ఒక అరగంట గంట సేపు నానపెట్టుకోవాలి. శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసుకొని నీట్గా, ఎందుకంటే మనం ఆ వాటర్ కూడా తీసుకుంటాము, అందువల్ల మనం శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసుకోవాలండి. పచ్చెనగపప్పు బాగా నానబెట్టేసుకొని, పప్పు మనం కుక్కర్లో పెట్టం కదండి, అందువల్ల నానపెట్టుకోవాలంటున్నాను. మినిమం ఒక గంట గంటన్నర సేపు అయినా నానబెట్టాలి పప్పుని. నానబెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. పప్పు నానేలోపు మసాలా రెడీ చేసుకుందామండి. ఇదిగోండి ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, సోంపు, అల్లము, వెల్లుల్లిపాయలు అండి. అల్లము మామూలుగా దంచేసేస్తారు, నేనైతే కొంచెం మిక్సీ మిక్సీ పట్టేస్తానండి. ఇదిగోండి కొబ్బరి కూడా తీసుకుందాం. కొబ్బరి ఒక అరచెక్క, ముద్ర కొబ్బరి అయితే చాలా బాగుంటుందండి, లేత అయితే బాగోదు. కొంచెం ముద్రగుండే కొబ్బరి ఒక అరచెక్క తీసుకోవాలి. అవన్నీ విడివిడిగా మనం మిక్సీ పట్టేసుకుందామండి. ఈలోపు చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, సోంపు మిక్సీ ఆడేసుకోవాలండి. మరి మెత్తగా ఆడేసుకోకూడదు, కొంచెం బరగ్గా ఆడేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లిపాయలు, అల్లం వేస్తాం కదా, అప్పుడు ఇంకాసేపు మెదుగుతుంది కాబట్టి ఫస్ట్ ఇవి మెత్తగా ఆడేసుకుందాము. ఫస్ట్ ఇవి మిక్సీ ఆడేసుకుందాము, తర్వాత అల్లము వెల్లుల్లిపాయలు వేస్తామండి. మరి మెత్తగా ఆడించకూడదండి, చూసారా, అదిగోండి బరగ్గా వేసుకోవాలి. మరి మెత్తగా వేసేసుకున్నాం మసాలా వాసన వచ్చేస్తుంది, ఘాటుగా ఉంటుందండి పొడి. అందువల్ల ఫస్ట్ ఇవి దాల్చిన చెక్క ఇవి మిక్సీ పట్టేసుకొని తర్వాత దాంట్లో ఆ వెల్లుల్లిపాయలు, అల్లం రెండు వేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టేసుకోవాలండి. అది కూడా మెత్తగా వేసుకోకూడదండి, కొంచెం బరగ్గానే వేసుకోవాలి. మరీ మెత్తగా పట్టేసామనుకోండి మసాలా వాసన వచ్చేస్తుంది. అదిగోండి అలాగా బరగ్గా ఆడించుకోవాలండి. అలా ఆడించేసుకొని అది కూడా పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత కొబ్బరి ఆడేసుకుందామండి. అదే మిక్సీ జార్లో మనం కొబ్బరి తురుము పెట్టుకున్నాం కదా, తరిగి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి కూడా వేసేసి, కొబ్బరి కూడా మెత్తగా ఆడకూడదండి, అది కూడా బరగ్గానే ఆడించుకోవాలండి. లేదంటే అది ముద్ద ముద్దగా అయిపోయింది అనుకోండి, టేస్ట్ బాగోదు. కొంచెం బరగ్గా ఆడించేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఈ మసాలా కొబ్బరి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు చింతపండు నానబెట్టేసుకుందాం. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకోనండి, మనం నానబెట్టేసుకుందాం చింతపండు కూడా. చింతపండు కడగకపోతే ఇసుక ఉంటుందండి, మీరు గమనించారో లేదో, చింతపండులో ఇసుక ఉంటుందండి. అందువల్ల రెండు మూడు సార్లు చింతపండు కడిగేసుకొని నానబెట్టేసుకుంటాను. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు తరిగి తరిగేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు పచ్చెనగపప్పు నానిపోయిందండి చూడండి. ఎందుకంటే ఇలాగా తుంచి చూస్తే మనకు నానిపోయినట్టు తెలుస్తుంది. పచ్చెనగపప్పు నానిపోయిందండి. ఇప్పుడు మిక్సీ ఆడేసుకుందాం. అది మిక్సీ అంటే మరి మెత్తగా ఆడకూడదండి, కొంచెం బరగ్గా ఆడుకోవాలి. చూపిస్తాను. అసలు శనగపప్పులో అండి నీళ్ళు వేయకూడదు, ఒట్టి శనగపప్పే తీసి మనం మిక్సీలో వేసుకొని ఆడుకోవాలండి. ఎందుకంటే శనగపప్పులో నీళ్ళు వేసామనుకోండి మెత్తగా పేస్ట్ అయిపోద్ది, అప్పుడు ఉండ రాదండి మనకు.
అందువల్ల మనం గారెలు వేసుకుంటాం చూడండి, మసాలా గారెలు వేసుకుంటాం కదా, అలా ఆడుకోవాలండి. కొంచెం బరగ్గా ఆడుకోవాలి, దానికన్నా కొంచెం మెత్తగా ఆడుకున్నా కూడా పర్లేదు. నీళ్ళు వేసుకోకుండా ఆడాలండి. నీళ్ళు వేసుకో నీళ్ళు వేసామంటే మనం పేస్ట్ అయిపోద్దండి. నీళ్ళు వేసుకోకుండా అదిగోండి బరగ్గా ఆడుకోవాలి. చూపిస్తాను చూడండి, అదిగోండి అలా ఉండాలండి. మన అంటే మనం ముద్దలు చేసుకుంటాం కదా, ముద్ద వచ్చేలాగా ఉండాలండి. అలా మిక్సీ ఆడేసుకొని పక్కన పెట్టేసుకుందామండి పప్పు అంతా కూడాను. గిన్నె చూసి భయపడకండి, ఎందుకంటే కలపడానికి ఫ్రీగా ఉంటుంది అనేసి పెద్ద గిన్నె తీసుకున్నాను. అదిగోండి పప్పు అంతా అలా ఆడేసుకున్నాం కదా, అందులోనే ఇప్పుడు మనం ఉప్పు కొంచెం ఉప్పు వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. మొత్తం కలిపేసిన తర్వాత ఉప్పు చూసుకోవచ్చు, ఎందుకంటే పులుసులో కూడా ఉంటుంది కదండి ఉప్పు, అందుకని కొంచెం చూసి వేసుకోండి ఉప్పు. అందులో ఉప్పు మనం ముందు ఆడించాం చూడండి, దాల్చిన చెక్క, లవంగాలు, సోంపు, ధనియాలు అది కూడా వేసేసుకోవాలండి. అందులోనే అందులోనే వేసేసుకోవాలి. మళ్ళీ దాంట్లో ఉల్లిపాయలు సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు అండి, రెండు ఉల్లిపాయలు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అందులో నా పిండిలోనే వేసేసుకోవాలండి. మొత్తం అందులో వేసేసుకొని కలిపేసుకోవాలండి మనం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అందులో వేసేసుకోవాలండి. అందులో వేసుకొని మళ్ళీ మనం కొబ్బరి ఆడించుకున్నాం కదా, ఇదిగోండి కొబ్బరి కొబ్బరి కూడా అందులోనే వేసేసుకోవాలండి. స్పూన్తో నా వల్ల కాదు కానివ్వండి, చేత్తోనే కలిపేస్తానండి. పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా అనేసి చూ స్పూన్తో కలుపుదామని చూసా కానీ స్పూన్తో నా వల్ల అవ్వలేదండి, చేత్తోనే కలిపేస్తున్నాను అలాగా. కాకపోతే పైనే కలపాలండి, మనం గట్టిగా కలిపేసామనుకోండి ఉల్లిపాయలు వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే నీళ్ళు అయిపోద్దండి. మనం ముద్ద చేసుకోవాలి కాబట్టి అదిగోండి అలా గట్టిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఏంది ఇంత ప్రాసెస్ చెప్తున్నారు అనుకోకండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే స్టవ్ వెలిగించేసి దలసరి గిన్నె పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం సిమ్లో ఉడకపెడతాం కదా, కొంచెం దలసరి గిన్నె అయితే అడుగు అంటకుండా ఉంటుంది. స్టవ్ వెలిగించేసుకొని దలసరి గిన్నె పెట్టేసుకుందామండి. అందులోనే కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ మరి ఎక్కువ ఏం పట్టదులేండి, కొంచెమే పడుతుంది. ఆయిల్ వేసేసుకుందాం. అందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత, ఆయిల్ ఎందుకు ఎక్కువ పట్టదంటే అండి, అందులో కొబ్బరి వేస్తాం కదా, అందుకనేసి ఆయిల్ ఎక్కువ పట్టదండి. ఇదిగోండి కొంచెం ఆవాలు వేసుకుందామండి. ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఎక్కువ వద్దండి జీలకర్ర, కొంచెం కొంచెం జీలకర్ర వేసుకుంటాం వేసుకున్నాం కదండి, అదండి కొంచెం చాలు. ఇందులో మెంతులు వేయనండి, ఈ మామూలు పులుసుల్లో లాగా మెంతులు దీంట్లో మెంతులు వేసుకోనండి. కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటానండి. ఉల్లిపాయలు వేసుకుంటే కొంచెం మంచి వాసన వస్తుంది ఆ నూనెలో అయితే. ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం కలర్ మారితే చాలండి, మరీ ఎర్రగా ఏమి వచ్చేక్కర్లేదు, కొంచెం కలర్ మారితే బాగుంటుంది.
ఏంటండి బాబు ఇంత ప్రాసెస్ చెప్తున్నారు అనుకుంటున్నారా? ఒకసారి చేసుకొని తిని చూడండి, మీకే తెలుస్తుంది ఎంత టేస్ట్ ఉంటుందో. అదిగోండి, కొంచెం జస్ట్ మారింది కదండి. ఇప్పుడు మామూలుగా ఉల్లిపాయలు వేసేసుకుందాం అందులోనే. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందామండి. ఉల్లిపాయలు కరివేపాకు వేసేసుకుందాం అందులో. ఉల్లిపాయలు వేసుకొనండి, ఇవి మాత్రం కొంచెం ఎర్రగా రాణిస్తామండి, ఎందుకంటే పులుసు మంచి వాసన వస్తుంది, బాగుంటుంది కూడా. ఈ ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా రానిచ్చిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకుందామండి మనం. అన్నీ రెడీగా ఉంటే ఎంతసేపు పట్టదండి ఈ కర్రీ చేయడం కూడాను. మనకు మనం గారెలు పులుసు పెట్టుకుంటాం కదా, అలాగే ఉంటుంది. కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా, చాలా బాగుంటుందండి. శనగపప్పు నానపెట్టుకోవడమే ఎక్కువ టైం పడుతుంది అంతే అండి. కొరవంతా ప్రాసెస్ అంతా మనం గారెలు పులుసు పెట్టుకుంటాం కదా, అలాగే ఉంటుందండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. మన పులుసు కన్నా కూడా ఇది కొంచెం మసాలా వాసన వచ్చినట్టు ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇదండి ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, టమాటాలు వేసేసుకుంటున్నాం చూడండి. టమాటాలు ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిన తర్వాతే అప్పుడు మనం పులుసు పోసుకోవాలండి. ఈ కర్రీ ఒక్కటి వండుకుంటే అండి మధ్యాహ్నం ఏమో భోజనాల్లోకి సరిపోద్దండి, సాయంత్రం చపాతీకి కానీ పూరీ కానీ చాలా బాగుంటుందండి కాంబినేషను. చపాతీకనే కాదండి, ఇది దోశలోకి ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. వడకర్రీ అని చేసుకుంటారు, మీకు తెలుసా అండి? గారెలతో కర్రీ చేస్తారు మామూలుగా, దోశలోకైనా ఇడ్లీలోకైనా అలాగే ఉంటుందండి సేమ్, కానీ చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఉల్లిపాయలు టమాటాలు బాగా వేగిపోయాయి కదండి. ఇంకొకసారి కలిపేసుకోనండి. అలాగా ఒక్కోసారి అడుగంటేస్తుంది కదండి, అది కలిపేసుకొని ఇప్పుడు దాంట్లో ఉప్పు పసుపు కారం వేసేసుకుంటామండి. ఉప్పు కారం అవి చూసి వేసుకోవాలని, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. మనం దాంట్లో వేస్తున్నాం కదా, పిండిలో ఉప్పు వేస్తున్నాము, కారం వేస్తున్నాము, పచ్చిమిరపకాయలు, అందువల్ల దీంట్లో కొంచెం చూసి వేసుకోవాలి. పులుసు సరిపడేంత వేసుకోవాలండి. కొంచెం రెండు ఒకటిన్నర స్పూన్ ఉప్పు పడిందండి, కొంచెం పసుపు, కొంచెం కారం అండి. మనకు ఏదైనా సరే పులుసు సరిపడానే వేసుకోవాలండి. మనకు ఆల్రెడీ పిండిలో వేస్తున్నాం కాబట్టి దీనికి సరిపడా వేసుకుంటే సరిపోద్దండి. మళ్ళీ ఎక్కువ వేసుకుంటే అది ఇది కలిపి ఉప్పు కారాలు ఎక్కువైపోతాయండి మనకు. అందుకనేసి కొంచెం ధనియాల పొడి అండి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే సరిపోద్దండి. మొత్తం కలిపేసుకొని దీంట్లోనే ఇప్పుడు మనం పులుసు పోసేసుకోవాలండి. పులుసు మనకు చిక్కగా కలుపుకోకూడదండి, ఎంత నీళ్ళగా వీలు పడితే అంత నీళ్ళగా కలుపుకోవాలండి. మనం చారు కలుపుతాం చూడండి, బాగా నీళ్ళగా కలుపుతాం కదా, అలా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం శనగపిండి ముద్దలు వేస్తాం కదా, అందులో కొంచెం పిండి కలుస్తుంది కదా, అప్పుడు చిక్కబడిపోద్దండి. చూసారు కదా ఎంత నీళ్ళగా వేసుకున్నాం, అదిగోండి చాలా నీళ్ళగా వేసుకోవాలండి, చిక్కగా వేసుకోకూడదు పులుసు. ఎంత నీళ్ళు వీలు పడితే అంత నీళ్ళగా వేసుకోవాలండి.
అందుకని కొంచెం ఉప్పు కారాలు కూడా కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోద్దండి మనకు. నీళ్ళగానే వేస్తాం కాబట్టి ఉప్పు కారాలు కూడా కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోద్దండి. అందులో ఉప్పు కారాలు ఏమన్నా కావాలంటే ఇప్పుడే చూసుకుందామండి. నాకు కొంచెం ఉప్పు తక్కువ పడింది, ఉప్పు వేసుకున్నాను. మళ్ళీ మనకు ఉడికిపోద్ది కదా, మరుగుతుంది కదా, అప్పుడు మళ్ళీ ఇంకోసారి చూసుకొని అప్పుడు ఏమైనా తక్కువ పడితే అప్పుడు వేసుకుందామండి. ఇప్పుడు మనం బాగా కలిపేసి మనం మూత పెట్టేస్తామండి. మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుంటామండి స్టవ్. సిమ్లో ఎందుకు పెట్టుకుంటామంటే అండి, మనం పులుసు మరిగేలోపు ఆ పిండి ఉంది కదా, అవి చిన్న చిన్న ఉండల కింద చేసుకుంటామండి. మనం చిన్న చిన్న ముద్దల కింద చేసుకుంటాం. మనం బూరెల పిండి ముద్దలు చేసుకుంటాం చూడండి, అలా చేసుకుంటాం. అది గట్టిగా చేయకూడదండి, గట్టిగా ఒత్తినట్టు చేయకుండా కొంచెం మామూలు పై పైన అలా ముద్దలు చేసుకోవాలండి. గట్టిగా చేస్తే ఉల్లిపాయ వాటర్ అంతా వచ్చేస్తాయండి అందులోకి. అవి ఏమవుతుందండి, మన పులుసులో వేయంగానే విడిపోతాయండి. అది కొంచెం చూపిస్తున్నాను కదండి, అలాగా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి. అవి మనకు పులుసులో వేసి ఉడికిన తర్వాత కొంచెం పెద్దగా, అందుకే అండి కొంచెం వెడల్పు గిన్నె దలసరి గిన్నె ఉండాలంటున్నానండి. అలాంటిది తీసుకున్నామంటే మనకు ఆ ఉండలు చెదరకుండా అలాగ వస్తాయండి, బాగా వస్తాయి. లేదంటే మనం చిన్న గిన్నె తీసుకున్నాం అనుకోండి, ఒకదాని మీద ఒకటి అయిపోయి పులుసు అంతా ఏకమైపోద్దండి. ఇవైతే విడివిడిగా వస్తాయి, మనం తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అందుకని వెడల్పు గిన్నె పెట్టుకోవాలండి. అలాగ చిన్న చిన్న ఉండలు మనకు ఆ పో ఆ పిండితో ఎన్ని వస్తాయో అని చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే పులుసు మరుగుతుంటుంది కదా, అప్పుడు చేయడానికి ఒకటేమో ఉడుకుతుంది, ఒకటేమో ఉడకదండి. అందుకని అన్నీ ఒక్కసారి చేసి పెట్టేసుకొని అప్పుడు మనం పులుసులో వేసుకోవాలండి. పులుసు మరుగుతుంటుంది కదా, అందుకని అప్పుడు వేసుకోవాలండి. అందుకే పులుసు సిమ్లో పెట్టుకోవాలనిందండి. ఎందుకండి చూడండి, పులుసు బాగా మరిగిపోతుందండి. ఎప్పుడైనా సరే పులుసు మరిగేటప్పుడే వేసుకోవాలండి, బాగా ఉడుకుతున్నప్పుడే ఈ ఉండలు వేసుకోవాలండి. లేదంటే మనకు చెదిరిపోతాయండి అన్నీ కూడా. ఇప్పుడే మనకు ఉప్పు కారాలు ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడే చూసుకోవాలి. ఎందుకంటే ఉండలు పెట్టిన తర్వాత గరిటె పెట్టకూడదండి. ఇంక అసలు గరిటెతో అసలు కలపకూడదండి. కలిపామంటే మనకు మళ్ళీ ఉండలు చెదిరిపోతాయండి. ఉప్పు కారాలు చూస్తుంది, కొంచెం నాకు కారం తక్కువ పడింది. ఉప్పు సరిపోయింది, ఇందాక వేసేసాను కదా ఉప్పు, ఉప్పు సరిపోయింది. కానీ కారం అయితే కొంచెం తక్కువైందండి నాకు. ఇప్పుడు కారం వేసి కలిపేసేసుకొని మనకు హైలో పెట్టుకొని బాగా మరుగుతున్నప్పుడు అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా మెల్లగా వేసుకోవాలండి. అదిగోండి చూపిస్తున్నాను చూడండి, అలా బాగా మరిగినప్పుడే వేయాలండి. ఒక్కొక్కటి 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 అలా వేసుకోవాలండి. ఒకటి ఉడికిన తర్వాత పక్కకి వెళ్ళిపోద్దండి, అది పక్కకి వెళ్ళిపోతే మళ్ళీ ఇంకోటి వేసుకోవాలి. అలాగా మనం ఎన్నైతే చేసుకున్నామో అన్నీ కూడా వేసేసుకోవాలండి దాంట్లోనే. నాకైతే ఒక గ్లాస్ పప్పు నానబెట్టాను కదండి, అంటే కొలతల్లో చెప్పాలంటే ఒక పావు కేజీ అనుకోండి, మూడు వందల గ్రాములు పావు కేజీ ఉంటుంది ఇంచుమించుగా. అవి అయితే నాకు ఇరవై రెండు ఉండలు వచ్చాయండి. అలా ఒక్కొక్కటి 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 అలా వేసుకుంటూ వచ్చానండి. అంతా అయ్యేసరికి కరెక్ట్గా సరిపోయిందండి నాకు. ఆ గిన్నె కానీ ఆ పులుసు ఉప్పు కారాలు కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. కానీ గరిటె మాత్రం అస్సలు పెట్టకూడదండి. మనం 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 చేపల కూర చేస్తాం చూడండి, ఇలా ఇలా తిప్పుతాం కదా, అలాగే తిప్పుకోవాలండి. చూసారా, అది కూడా కరెక్ట్గా సరిపోయింది. కింద పులుసు అలా మరుగుతుంది, పైన అలా ఉండలు ఉన్నాయి చూడండి.
అదిగోండి, గరిటె పెట్టకుండా మనకు ఊరికే అలా అలా అంటే అన్నీ కలిసినట్టు ఉంటాయని అలా కలుపుకోవాలండి. కలిపేసుకొని ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. మనం ఇందాక పులుసు మరిగేటప్పుడు హైలో పెట్టాం కదా, కానీ ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెడితే ఆవిరికి ఉడికిపోతాయండి. కొన్ని పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టి ఉడకపెట్టేసుకున్నాం కదండి. ఇదిగోండి అలాగ వచ్చింది చూడండి. పులుసు మరీ చిక్కబడిపోకూడదండి, అలాగే ఉండాలండి. కొంచెం నీళ్ళగా ఉంటే మనకు స్టవ్ కట్టేసిన తర్వాత కూడా చల్లారే కొద్దీ చిక్కబడిపోద్దండి పులుసు. అందుకనేసి కొంచెం అదిగోండి చూపిస్తున్నాను చూడండి. ముద్ద కూడా చాలా బాగా ఉడికిపోయిందండి, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు దానికి ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి కట్టేసుకుందామండి. మనం స్టవ్ కట్టేసిన తర్వాత కూడా చిక్కపడుతుందండి, శనగపప్పు కదా కొంచెం చిక్కపడిపోద్దండి. అందుకనేసి కొంచెం నీళ్ళగా ఉన్నప్పుడు స్టవ్ కట్టేసుకున్నామంటే మనం ఆ కొరవకు సరిపోద్దండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు టేస్ట్ చేద్దామండి ఎలా వచ్చిందో. కానీ స్మెల్ మాత్రం సూపర్గా ఉందండి, భలే స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి. కూర కూడా చాలా బాగా వచ్చింది, కరెక్ట్గా వచ్చిందండి. పులుసు కూడా మరీ చిక్కగా కాకుండా నీళ్ళు కాకుండా చాలా బాగా వచ్చిందండి. వేడి వేడిగా ఉందండి, కాలిపోతుంది. మీరు కూడా టేస్ట్ చేయండి ఎలాగొచ్చిందో. చేసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. కానీ కొంచెం పని ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేశారంటే మాత్రం వదలరండి, అంత బాగుంటుందండి. మనం మనం గారె పులుసు పెట్టుకుంటాం కదా సేమ్ అలాగే, కాకపోతే ఇది కొంచెం వెరైటీగా ఉంటుందండి. టేస్ట్ వెరైటీగా ఉంటుంది, చేయడం కూడా వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.